బుల్లెట్లు దిగవు, బుల్డోజర్లే దిగబోతున్నాయి. owaisi అడ్డాలు hydra హడల్. కూల్చివేతలతో దడ పుట్టిస్తున్న hydra నెక్స్ట్ టార్గెట్ owaisi అడ్డాలోకి బుల్డోజర్లను దింపడమే. ఎస్, బండ్లగూడ సలకం చెరువును కబ్జా బారి నుంచి కాపాడటమే తన నెక్స్ట్ టార్గెట్ అని హైడ్రా సంకేతాలు పంపుతోంది. ఈ చెరువును ఆక్రమించి owaisi బ్రదర్స్ fatima owaisi కాలేజీని నిర్మించారు. ఇక్కడ తాము పేదలకు చదువు చెబుతున్నామని, ఈ కాలేజీల జోలికి రావద్దని owaisi అంటున్నారు. కానీ హైడ్రా అధికారులు ఆక్రమణ ఆక్రమణేనని స్పష్టం చేస్తున్నారు. బండ్లగూడ చెరువులో దాదాపుగా అతిపెద్ద భవనాలు పన్నెండు నిర్మించారు owaisi సోదరులు. వీటిలో కాలేజీని నిర్వహిస్తున్నారు. కానీ ఫుల్ ట్యాంక్ లెవెల్, బఫర్ జోన్లే కాదు, పూర్తిగా చెరువునే కబ్జా చేసి ఈ భవనాలు నిర్మించారు. మ్యాపుల్లో ఈ అంశం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అన్ని వర్గాల నుంచి ఈ కాలేజీని పడగొట్టాలన్న డిమాండ్ భారీగా వినిపిస్తోంది. దీంతో హైడ్రా అధికారులు కూల్చివేతకు రంగం సిద్ధం చేసినట్లుగా తెలుస్తోంది. గత కొన్ని రోజులుగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ తన కార్యాలయంలోనే వివిధ శాఖల అధికారులతో సమావేశమై పూర్తిస్థాయి వివరాలు సేకరించారు. ఓ టీంను పంపి భవనాలను పరిశీలించి తాజా నివేదిక తెప్పించుకున్నట్లుగా చెబుతున్నారు. ఎప్పుడు ప్రారంభించినా గంటల్లోనే పూర్తయిపోయేలా సన్నాహాలు చేసుకుంటున్నారని హైడ్రా వర్గాలు చెబుతున్నాయి. పన్నెండు ఫ్లోర్లుగా ఫాతిమా కాలేజ్ బిల్డింగులను నిర్మించారు. ప్రస్తుతం హైడ్రా దగ్గర ఏడు ఫ్లోర్ల వరకు మాత్రమే కూల్చే ఎక్విప్మెంట్ ఉంది. దీంతో కొత్త ఎక్విప్మెంట్ కోసం అధికారులు ఎదురు చూస్తున్నారు. ఒకేసారి పదిహేను అంతస్తులను కూల్చే ఎక్విప్మెంట్ కోసం హైడ్రా ప్రయత్నాలు ప్రారంభించింది. మరోవైపు కూల్చివేతను అడ్డుకునేందుకు owaisi brothers, Majlis party cadre తీవ్రంగా శ్రమించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కూల్చివేతల సమయంలో భారీ ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడతాయన్న కారణంగా అదనపు బలగాలను మోహరించేందుకు సర్కార్ ఏర్పాట్లు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా అక్బరుద్దీన్ owaisi తనపై బుల్లెట్లతో కాల్చాలి కానీ తన కాలేజీలో అడుగు పెట్టవద్దని అంటున్నారు. బుల్లెట్లతో కాదు, బుల్డోజర్లతోనే వస్తామని హైడ్రా అధికారులు సవాల్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. మజ్లీస్ పార్టీ రేవంత్తో సన్నిహితంగా ఉంటుంది. ఈ కారణంగా ఆ కట్టడాలను పట్టించుకోరని అనుకున్నారు. కానీ చెరువుల్ని కాపాడకపోతే తనకు ప్రజలు ఇచ్చిన బాధ్యతను నెరవేర్చనట్లేనని రేవంత్ రెడ్డి అంటున్నారు. తన మిత్రులైనా, స్నేహితులైనా, బంధువులైనా ఎవరైనా చెరువును కబ్జా చేసినట్లుగా ఉంటే వదిలిపెట్టే ప్రసక్తే లేదంటున్నారు సీఎం రేవంత్. పూర్తిగా కూల్చివేస్తామన్నారు. అయితే owaisi బ్రదర్స్ వేరే, వారి ఆస్తుల జోలికి వస్తే ఊరుకోరు. ఇప్పుడు చెరువును ఆక్రమించి కట్టిన వ్యవహారంలో హైడ్రా కూల్చివేతలు ప్రారంభిస్తే owaisi సోదరులు ఏం చేస్తారన్నది తెలంగాణ అంతటా ఆసక్తికరంగా మారింది. హైడ్రా దూకుడు కొనసాగనుంది, ఇది మాత్రం స్పష్టం.